వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎవరు కూడా నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దు. నకిలీ విత్తనాలు అనేవి మనం తీసుకొని నాణ్యతా ప్రమాణాలు లేనటువంటి విత్తనాలు మనం తీసుకొని ఈ వర్షాకాలంలో విత్తుకుంటే మనకు ఇంకా మూడు నాలుగు నెలల తర్వాత మనం అందరం కూడా వాళ్ళంతా రైతులు కష్టపడి పంట చేసి సరైనటువంటి దిగుబడి రాని సందర్భం కనిపిస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు సూచించేటువంటి పత్తి విత్తనాలు, మిర్చి విత్తనాలు, వడ్ల విత్తనాలు ఏవైనా కూడా వ్యవసాయ అధి అధికారులు మనకు చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు సజెస్ట్ చేయిస్తే మనకు అందుబాటులో ఉన్న షాపులో అది బిల్లులు తీసుకొని ఆ బిల్లులు ప్రిజర్వ్ చేసుకోండి. ఒకవేళ మనం అథెంటికేటెడ్ విత్తనాలు తీసుకొని మనం వేసి సరైన దిగుబడి రాకున్నా మనం ఆ బిల్లుల రూపంలో ఉన్నప్పుడు మనం కనీసం పరిహారం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ నకిలీ పత్తి విత్తనాలు వేయడం మూలంగా మనకు దిగుబడి రాకపోగా మన పెట్టుబడి మొత్తం నష్టపోవడమే కాదు, తరువాత మనం అడగడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. దయచేసి మీరందరూ గమనించి అసలైనటువంటి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నటువంటి విత్తనాలను మాత్రమే వాడి మీరు ముందుకు వెళ్ళాలి. తక్కువ రేటుకు వస్తున్నాయనో లేకపోతే ఎక్కువ మొత్తంలో తక్కువ రేటుకు ఎక్కువ మొత్తంలో ఎక్కువ క్వాంటిటీలో వస్తున్నాయనో లేదా గడ్డి మందులు తట్టుకుంటాయనో, ఇంకా గడ్డి మందులు తట్టుకునేటువంటి మందులు మనకు రాలేదు, అలాంటి మందులను వాడడం అనేది నిషేధం. ఇది పర్యావరణానికి హాని కలిగించేవి. ఇవి సీడ్స్ యాక్ట్ ప్రకారం, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఇది నేరము. కాబట్టి వీటి జోలికి వెళ్లకుండా ఈ దళారులు చెప్పేటువంటి మాటలు, ఈ విత్తనాలు నకిలీ విత్తనాలు తయారు చేసి అమ్మేటువంటి వ్యాపారుల మాటలు వినకండి అని పోలీసుల వారు సూచించడం జరుగుతుంది.
Thank you. నకిలీ విత్తనాలకు సంబంధించి మనం తీసుకుంటున్నటువంటి టాస్క్ లో ఇంకొక సేమ్ దాదాపు నూట ఇరవై ఎనిమిది ప్యాకెట్ల విలువ కలిగినటువంటి నకిలీ పత్తి విత్తనాలని మనం మోతే పోలీస్ స్టేషన్ లో నిన్న పట్టుకోవడం జరిగింది. ఇందులో కూడా ఇద్దరు అఫెండర్స్ ని మనం అప్రహెండ్ చేయడం జరిగింది. ఇవి కూడా వీళ్ళు ఇందులో మనకు రెండు రకాలైనటువంటి విత్తనాలు, అరుణోదయ సీడ్స్, అదేవిధంగా ఇంకా వేరే బ్రాండెడ్ విత్తనాలు కలిగినటువంటి సీడ్స్ గా వీళ్ళు చెప్పుకునే నూట ఇరవై ఎనిమిది ప్యాకెట్లు యాభై ఎనిమిది కేజీలు మనం వీళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో వెలుగు శ్రీను, ఇతను రావిపాడు మోతే గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. మనకి ఇతని మనకి ఇతని మీద నమ్మదగినటువంటి సమాచారం రావడంతో మన పోలీసులు ఇతని ఇంటిపైన తనిఖీ చేయగా ఇతని ఆధీనంలో advance three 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 triple three అనే పేరు కలిగినటువంటి నకిలీ పత్తి విత్తనాలు, అదేవిధంగా అరుణోదయ అనే నకిలీ పేరు కలిగినటువంటి విత్తనాలు వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో వెలుగు సీను అనేటువంటి విత్త అక్యూజుడిని మనం సెర్చ్ చేస్తే తొంభై ఎనిమిది ప్యాకెట్లు అతని ఆధీనంలో మనకు దొరికినాయి. అతన్ని విచారించి అతని బంధువు ఎన్టీఆర్ జిల్లా సేమ్ మైలవరం మండలానికి చెందినటువంటి చర్లపల్లి శాతవాహన, ఇతను కూడా సీడ్స్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఇతని ఆధీనంలో ముప్పై ప్యాకెట్ల విత్తనాలని మనం సీజ్ చేసుకోవడం జరిగింది. ఈ ఇద్దరు నిందితుల దగ్గర దాదాపు నూట ఇరవై ఎనిమిది ప్యాకెట్లు యాభై ఎనిమిది కేజీల కలిగినటువంటి ప్యాకెట్లు సుమారు రెండు లక్షల విలువైనటువంటి నకిలీ పత్తి విత్తనాలని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను చర్లపల్లి శాతవాహన అని నిందితుడు తనకు ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులో పనిచేస్తున్నప్పుడు కర్ణాటకకు చెందినటువంటి తిరుమల అనే వ్యక్తి దగ్గర నకిలీ విత్తనాలు తెచ్చి వెలుగు సీన్తో కలిపి అమ్ముతున్నట్లు తెలిపాడు. ఇవి గడ్డి మందును తట్టుకుంటాయి, అధిక దిగుబడిని ఇస్తాయి, తక్కువ రేటుకు వస్తాయి అని మన సూర్యాపేట జిల్లాలో ఎస్పెషల్లీ ఆత్మకూర్ ఎస్, మోతే పరి పరిసర గ్రామాల్లో రైతులకు తిరిగి అమ్ముతూ మనం వీళ్ళందరూ కూడా రైతులను మోసం చేయడానికి, రైతులకి అమాయకమైనటువంటి రైతులని పత్తి అసలైన పత్తి విత్తనాల రూపంలో నకిలీ పిత్త పత్తి విత్తనాలను కట్టబెట్టి వాళ్లకు ఈ వర్షాలు సరిగా వచ్చినా రాకున్నా పంటలు పండుతాయి, గడ్డి మందును తట్టుకుంటాయని నమ్మబలికి వాళ్ళందరినీ మోసం చేయడానికి ప్రయత్నిస్తున్న వీళ్ళందరినీ మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఏ త్రీ ఎవరైతే ఉన్నారో అతను తిరుమల్, కర్ణాటక రాష్ట్రం. ఆయనని మనం మళ్ళీ తదుపరి అప్రహెండ్ చేయాల్సి ఉంది. అతన్ని కూడా త్వరలో పట్టుకొని మనం వీళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. దీంట్లో కూడా సిసిఎస్ టీమ్స్, అదేవిధంగా సిఐ మునగాల సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్ స్టార్ట్ అయిన తర్వాత నకిలీ పత్తి విత్తనాల పైన చాలా పకడ్బందీగా నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఆత్మకూర్ ఎస్ పోలీస్ స్టేషన్ పరిధిలో పాతర్లపాడు స్టేజ్ వద్ద మన పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా మహబూబాబాద్ జిల్లా మరిపెడ గ్రామానికి చెందినటువంటి తండా నగేష్ మోటార్ సైకిల్ పైన నకిలీ పత్తి విత్తనాలతోటి ఒక గోనె సంచిలో తీసుకొని వెళ్లుచుండగా అతని ఆపి చెక్ చేయడం జరిగింది. అతన్ని విచారిస్తే అతను ఈ నకిలీ పత్తి విత్తనాలతో కలిగినటువంటి బ్యాగును కలిగి ఉండి ఇతను ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకి లోని గంపలగూడెం మండలంలోని పెనుగోలను గ్రామంలో మనకి ఇప్పుడు ఎవరైతే ఏ త్రీ పంది రాము అనేటువంటి అతని వద్ద ఈ విత్తనాలను ఖరీదు చేసుకొని వచ్చి ఇవి నకిలీ విత్తనాలు అనేటువంటిది తెలిసి కూడా ప్రజలని మోసం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కడా కూడా ఈ విత్తనాలకు తయారీలో కానీ ప్యాకింగ్లో కానీ ఎక్కడా కూడా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా, అదేవిధంగా రైతులకి ఇవి గడ్డి మందును తట్టుకుంటాయి, హెర్బిసైడ్ టాలరెన్స్ విత్తనాలు అని చెప్పి నమ్మబలికి ఇతను వ్యాపారం చేస్తూ గ్రామ గ్రామాన అమ్ముతూ ఉంటే మనం ఇతని పొజిషన్లో నుంచి ఒక నూట ఇరవై ప్యాకెట్ల ఉన్నటువంటి గోనె సంచిలో ఉన్నటువంటిది తీసుకోవడం జరిగింది. ఈయన చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఇమ్మీడియట్లీ మనం అక్కడికి ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం పెనుగోలు గ్రామానికి మనం ప్రొసీడ్ అయి ఇతను ఎవరి దగ్గర అయితే తీసుకున్నాడో ఏ త్రీ పంది రాముని చెక్ చేస్తే అతని ఆధీనంలో కూడా మనకు ఒక బ్యాగు నిండా నూట ఇరవై సంచుల ప్యాకెట్ల నకిలీ పత్తి విత్తనాల్ని మనం స్వాధీనం చేసుకొని అతని ద్వారా అతను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మళ్ళీ మనం కృష్ణా జిల్లా మైలవరం మండలంలోని పొందుగుల తాండాకి వెళ్ళి అక్కడ ఇంకొక వ్యక్తిని మనం చెక్ చేసుకోవడం జరిగింది, బానోతు జయరాం. అతని షాపు వద్ద నుంచి అక్కడ ఉన్నటువంటి గుంటూరు జిల్లా అతని షాపు దగ్గరనే ఉన్నటువంటి గుంటూరు జిల్లా బాలాజీ నగర్కి చెందిన తరిగొప్పుల శ్రీనివాసరావుని కూడా పట్టుకొని ఏ ఫైవ్ వీళ్ళ జయరాం షాప్లో ఉన్న దాదాపు ముప్పై ఏడు బస్తాలని మనం ఒక్కొక్క బస్తాలో నూట ఇరవై ప్యాకెట్లు, అంటే ఒక్కొక్క బస్తాలో అరవై కేజీల నకిలీ పత్తి విత్తనాలని మనం స్వాధీనం చేసుకోవడం. మొత్తం ఈ ఏ టూ తండా నగేష్ని, ఏ త్రీ పంది రాముని, A four Banoth Jayaram, A five Tarigoppula Srinivas Srinivasarao వీళ్ళందరినీ కూడా మనం తీసుకొని మనం రాత్రి మనం విచారణ కంప్లీట్ చేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా ఈ నకిలీ పత్తి విత్తనాలని మామూలు రైతులకు ఎక్కడా కూడా అనుమానం రానివ్వకుండా, అసలు విత్తనాలకి ఎలాంటి అనుమానం లేకుండా వీళ్ళు రైతులని మోసం చేయాలని ఈ విత్తనాల మ్యానుఫ్యాక్చరింగ్లో ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, జర్మినేషన్ టెస్టులు లేకుండా, ఎక్కడా కూడా సీడ్ విత్తనాలను వాడకుండా, ఎక్కడా కూడా సీడ్స్ యాక్ట్ ప్రకారం ఏవైతే ప్రొసీజర్ని ఫాలో కావాలనో ఫాలో కాకుండా ఇతను స్వయంగా వాళ్ళు సొంతంగా పండించుకున్నటువంటి విత్తనాలని ప్రజలకి ఇవి అసలైన విత్తనాలు, ఇవి పంట ఎక్కువ దిగుబడిని ఇస్తాయి, ఇవి గడ్డి మందులను తట్టుకునేటువంటి విత్తనాలు అని చెప్పి రైతులకి మన సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా వీటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే దాదాపు వీరి నలుగురి పొజిషన్ నుంచి మనం దాదాపు ఇరవై ఒక్క క్వింటాల్, దాదాపు మనం ముప్పై ఏడు ముప్పై తొమ్మిది సంచుల్లో ముప్పై తొమ్మిది బ్యాగుల్లో ఇరవై ఇరవై ఒక్క క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు సుమారు ఈ అరవై మూడు పాయింట్ మూడు ఏడు ఐదు లక్షల విలువైనటువంటి మెటీరియల్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో వివరాల్లోకి వస్తే ఈ ఏ టూ నుంచి ఏ ఫైవ్ తండా నగేష్, పంది రాము, బానోత్ జయరాం అంటే అదేవిధంగా తరిగొప్పుల శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఈ మాగులూరి సాంబశివరావు అని బాపట్ల జిల్లా ఇంకోల్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి దగ్గర వీళ్ళు అతను ఈయన ఆధీనంలో ఈ విత్తనాలను తయారు చేసి వీళ్ళందరికీ సప్లై చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ నకిలీ విత్తనాలని వ్యాపారాన్ని చేయవలసిందిగా ఇతను ఆదేశిస్తూ ఇతని ఆదేశానుసారంగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ నకిలీ విత్తనాలు అనేవి అసలు విత్తనాలకి ఎలాంటి అనుమానం లేకుండా కనిపిస్తాయి. రైతులు మోసపోవడానికి అనుమానం ఉంటుంది. ఇవి పంట వేసిన తర్వాత గడ్డి మందును తట్టుకోవడానికి అవకాశం ఉందని చెప్తారు. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ప్రమాణాలు, నాణ్యతా ప్రమాణాలు, దీనికి సంబంధించినటువంటి పర్మిషన్లు ఎక్కడ కూడా లేవు. వీళ్ళు సొంతగా వీటిని విత్తనాలను తయారు చేసుకోవడం, వీటికి కలరింగ్ వేసుకోవడం, అదేవిధంగా వీటిని స్వయంగా వాళ్ళు ప్యాకింగ్ చేసి గవర్నమెంట్కి వివిధ ట్యాక్సుల రూపంలో ఇచ్చే డబ్బులను కూడా అవాయిడ్ చేయడానికి వీళ్ళు పూనుకుంటున్నారు. ఇలాంటి దాదాపు అరవై మూడు పాయింట్ మూడు ఏడు లక్షల విలువైనటువంటి నకిలీ విత్తనాలను పట్టుకోవడంలో మనకు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్, అదేవిధంగా ఎస్ఐ హరికృష్ణ, హెడ్ కానిస్టేబుల్ విద్యాసాగర్ రావు, రాజేందర్ రెడ్డి, శ్రీనివాస్, అదేవిధంగా కరుణాకర్, కానిస్టేబుల్స్ ఆనంద్, మల్లేష్, సతీష్, శివకృష్ణ, ప్రభాకర్, మంజుల, అదేవిధంగా సూర్యాపేట రూరల్ సిఐ రాజశేఖర్, ఆత్మకూర్ ఎస్ ఎస్ఐ.